Kaparthi Manogatam YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. పాస్పోర్ట్ అంటే ఏమిటి, వీసా అంటే ఏమిటి, అవి ఎన్ని రకాలు? పార్ట్ 1లో పాస్పోర్ట్కు సంబంధించిన వివరాలన్నీ క్లియర్గా తెలుసుకున్నాం. పాస్పోర్ట్ అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు. ఇప్పుడు వీసా అంటే ఏంటి, అవి ఎన్ని రకాలు అన్న అంశాన్ని పార్ట్ 2లో తెలుసుకుందాం. వీసా అంటే ఏమిటి? చాలామందిని అడిగాను, ఎవరూ చెప్పలేకపోయారు. వీసా అంటే విజిటర్ ఇంటర్నేషనల్ స్టే అడ్మిషన్. అంటే వేరే దేశానికి పోవడానికి ఆ దేశం వాళ్ళు ఆ దేశంలో ఉండడానికి మనకు ఇచ్చే అనుమతి. ఇప్పుడు సపోజ్ నేను కెనడాకు పోవాలనుకుంటున్నాను, నా దగ్గర పాస్పోర్ట్ ఉంది, ఇండియా పాస్పోర్ట్. నాకు కావాల్సింది వీసా. అంటే కెనడాకు పోతున్నా కాబట్టి కెనడా దేశము నాకు అనుమతి ఇవ్వాలి ఆ దేశంలో ఉండడానికి, దాన్ని వీసా అంటాము. ఇప్పుడు వీసాలకు సంబంధించిన డీటెయిల్స్ ఫుల్గా తెలుసుకుందాం. వీసా, పాస్పోర్ట్ తర్వాత వీసా అన్న మాట వస్తుంది. మనము ఏదైనా ఒక దేశానికి పోవాలి అంటే సపోజ్ అమెరికాకి, ఫస్ట్ ఆఫ్ ఆల్ మన దగ్గర పాస్పోర్ట్ ఉండాలి. ఓకే, తీసుకున్నాము ఉందాం. మరి అమెరికాకు పోవాలంటే ఆ దేశం వారు మనల్ని అనుమతించాలి కదా. ఆ రకంగా అనుమతించేటటువంటి పత్రమే, సర్టిఫికెటే, డాక్యుమెంటే మనం వీసా అంటాము. ఇప్పుడు వీసాలు కూడా రకరకాలుగా ఉంటాయి. వాటిని గురించి మనం కొంచెం డీటెయిల్గా తెలుసుకుందాం. వర్క్ వీసా అంటే మనం అక్కడ జాబ్ చేయడానికి పొందేటటువంటి certificate visa. America, Britain, France, Canada, Australia లాంటి దేశాల్లో ఏదైనా జాబ్ చేస్తాం, డాక్టరో, సైంటిస్టో, ఇంజనీరో. అలాంటప్పుడు మనము ఏ దేశానికైతే పోతున్నామో ఆ దేశం నుంచి వీసా పొందాలి, వర్క్ వీసా. అది ఫస్ట్ టైం డ్యూరేషన్ ఉంటుంది. ఆ డ్యూరేషన్ వరకు మనం వర్క్ చేసిన తర్వాత మళ్ళీ మనము ఆ వీసాని మళ్ళీ రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది. అయితే గల్ఫ్ కంట్రీస్, ముస్లిం కంట్రీస్లో హార్డ్ వర్క్ చేసేటటువంటి వర్కర్స్ ఉంటారు. వారు కూడా అంటే డ్రైవర్ గాను, బిల్డర్ గాను, కన్స్ట్రక్షన్ వర్క్లో పార్టిసిపేట్ చేసేవాళ్ళు, క్లీనర్ గాను, ఇట్లాంటి వర్క్స్ చేసేవాళ్ళందరూ కూడా వర్క్ వీసా పొందవలసి ఉంటుంది ఈ గల్ఫ్ కంట్రీస్లో. దీనికి కూడా స్టిపులేటెడ్ టైం ఉంటుంది, తర్వాత ఎక్స్టెన్షన్ కూడా చేసుకోవచ్చును. ఇదొక వీసా. నెక్స్ట్ ట్రావెల్ వీసా అంటే మనము ఏదైనా ఒక దేశానికి వెళ్ళడానికి, అక్కడ ట్రావెల్ చేయడానికి ఉన్న వీసాను ట్రావెల్ వీసా అంటాం మనం. సాధారణంగా ట్రావెల్ వీసా కూడా రెండు రకాలుగా ఉంటుంది. ఇమిగ్రెంట్ వీసా, మనము అమెరికాలో లేదా English countries, Anglo Saxon countries అంటారు, అక్కడ స్టే చేయవచ్చును. ముఖ్యంగా అమెరికాలో అయితే ఇమిగ్రెంట్ వీసా ఉంటుంది. ఇమిగ్రెంట్ వీసాలో మనం ఎంతకాలమైనా స్టే చేయవచ్చు, కానీ అక్కడ జాబ్ చేయడానికి వీల్లేదు. ఇంకోటి నాన్ ఇమిగ్రెంట్ వీసా. అమెరికాలో బంధువులను చూడడానికో లేకపోతే ఇంకెవరినో చూడడానికి మనం పోతే అక్కడ స్టే చేయడానికి నాన్ ఇమిగ్రెంట్ వీసా ఇస్తారు. దీని డ్యూరేషన్ 6 మంత్స్. తర్వాత ఏదైనా హెల్త్ ఇష్యూ ఉంటే ఎక్స్టెన్షన్ చేసుకోవచ్చును.
మూడవది బిజినెస్ వీసా. ఏదన్నా బిజినెస్ పరంగా మనం కంపెనీ తరఫున పోతున్నామో లేకపోతే మనమే బిజినెస్ చేస్తున్నామో వేరే దేశాల్లో మల్టీనేషనల్ కంపెనీస్, అలాంటప్పుడు ఆ బిజినెస్ కాన్ఫరెన్సెస్కి మీటింగ్స్ కండక్ట్ చేయడానికి ఇచ్చే వీసాని బిజినెస్ వీసా అంటారు. అక్కడ మనము ఆ బిజినెస్ వీసాలో కూడా పార్టిసిపేట్ చేసి వెనుకకు రావచ్చును. దీనికి కూడా కొంత డ్యూరేషన్ ఉంటుంది. Next student visa. అక్కడ చదువుకోవడానికి చాలామంది ఆంగ్లో సాక్సన్ కంట్రీస్కి వెళ్తున్నారు. ఈ మధ్య ఉక్రెయిన్, రష్యా, చైనా లాంటి దేశాలకు కూడా వెళ్తున్నారు. అక్కడ స్టడీ చేయడం, వాళ్ళు చేసే స్టడీ కోర్సును బట్టి ఆడ స్టడీ వీసా ఇష్యూ చేస్తారు. తర్వాత మనము రిటర్న్ రావాల్సి వస్తుంది. అసైలం, పొలిటికల్ అసైలం కానీ రకరకాల వీసాస్ కూడా ఇష్యూ చేస్తూ ఉంటాయి. అంటే ఏదన్నా ఒక దేశంలో అంతర్యుద్ధం లాంటి పరిస్థితి ఉన్నప్పుడు, భూకంపాలు, నేచురల్ కెలామిటీస్ ఏర్పడ్డప్పుడు అక్కడ ఉండలేకపోతే మనము వేరే దేశానికి పోయి ఆశ్రయం పొందవచ్చును. అలా వాటిని అసైలం వీసాస్ అని అంటాం. కానీ ఈ మధ్య పొలిటికల్ అసైలం ఎక్కువైంది. ముఖ్యంగా కాశ్మీర్ ఉగ్రవాదులు, ఖలిస్తాన్ ఉగ్రవాదులు ఆంగ్లో సాక్సన్ కంట్రీస్కి పోయి రకరకాల వీసాల మీద పోయి అక్కడ మాకు రక్షణ లేదు, మాకు ప్రాణహాని ఉంది, మా పైన కేసులు అనవసరంగా పెడుతున్నారు అని చెప్పేసి పన్ను, నిజ్జర్ అట్లాగే పొలిటికల్ అసైలం పొంది అక్కడ ఆశ్రయం పొందుతూ ఉన్నారు వీసా ద్వారా. అయితే ఈ మధ్య వీసాస్లో కూడా ముఖ్యంగా గల్ఫ్ కంట్రీస్, దుబాయ్ లాంటి దేశాలు మల్టిపుల్ ఎంట్రీ విజిట్ వీసాస్ అని ఇష్యూ చేస్తూ ఉన్నాయి. మన భారతదేశానికి అలాంటి వీసా ఈ మధ్యనే ఇష్యూ చేశారు. అట్లాగే ఇతర ముస్లిం కంట్రీస్ కూడా, అంటే గల్ఫ్లో ఉన్న ఇతర ముస్లిం కంట్రీస్ కన్నిటికి కూడా మల్టిపుల్ ఎంట్రీ విజిట్ వీసాను ఇష్యూ చేస్తూ ఉన్నారు. దీని కాలపరిమితి 5 years. అంటే దుబాయ్లో 5 ఏండ్ల వరకు మళ్ళా వీసా లేకుండా పోయి రావచ్చును. కాకపోతే సంవత్సరంలో 180 రోజుల కంటే ఎక్కువ రోజులు ఉండడానికి వీల్లేదు. ఎన్నిసార్లైనా పోవచ్చును, రావచ్చును. ఇది ముఖ్యంగా వ్యాపారస్తులకు, టూరిస్టులకు, అట్లాగే సినిమా రంగంలో పనిచేసే వాళ్ళకందరికీ కూడా చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అట్లాగే ఈ మధ్య మెడికల్ వీసాస్ కూడా ఇష్యూ చేస్తున్నారు. వీటినే ఎమర్జెన్సీ మెడికల్ వీసాస్ అంటారు. అంటే గల్ఫ్ కంట్రీస్ నుంచి పెద్ద ఎత్తున వైద్య రంగంలో ట్రీట్మెంట్ కోసమని, మెడికల్ ట్రీట్మెంట్ కోసం అని చెప్పేసి ఇండియాకు వస్తూ ఉన్నారు. ముఖ్యంగా Bombay, Hyderabad, Bengaluru, Delhi, Chennai medical facilities, corporate hospitals బాగా డెవలప్ చేయడం వల్ల వాళ్ళ కోసం సపరేట్ వార్డ్సే ఉంటున్నాయి. అలాంటి వార్డ్స్లో వివిధ దేశాలకు చెందిన ప్రజలు వచ్చి ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. వీళ్లకు త్వరితగతిన మెడికల్ వీసాస్ ఇష్యూ చేస్తూ ఉంటారు. ఇది కూడా మీరు గమనించాలి.
ఫ్రెండ్స్, ఈ వీడియోలో వీసా అంటే ఏంటి, ఎన్ని రకాలు వీసాలు ఉంటాయి అన్న విషయాన్ని డీటెయిల్గా చెప్పడానికి ప్రయత్నము చేశాను. అట్లాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అట్లాగే బంధుమిత్రులకు షేర్ చేయండి. వారు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోమని చెప్పండి. తద్వారా మీరు మాకు మంచి వీడియోస్ చేయడానికి అవకాశం కల్పించిన వారు అవుతారు. జై హింద్.